ఏమిటండి మీరనేది? మా నాన్న మీకు నిన్న అద్దె ఇవ్వలేదా?
ఇచ్చాడమ్మా, అది బ్యాంకులో వేసుకొని మళ్ళీ అడుగుతున్నాను. ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది? ఇస్తే మళ్ళీ నిన్నెందుకు అడుగుతాను?
అదేమిటండి, నిన్న నేను ఐదు ఇచ్చారా అంటే ఇచ్చారని చెప్పారు, పైగా లెక్క కూడా పెట్టుకున్నానన్నారు.
అన్నానమ్మా అన్నాను, కానీ మీ నాన్న నాకు ఇచ్చింది ఐదు వందలు కాదు, ఐదు చాక్లెట్లు. సరిగ్గా అదే టైంలో నువ్వు వచ్చి ఏమండి ఐదు ఇచ్చారా అంటే వెర్రిముండావాణ్ణి చాక్లెట్లేవో అనుకుని ఇచ్చారు అన్నాను.
సారీ అండి, అద్దెమ్మని మా నాన్నకు డబ్బులు ఇవ్వడం తప్పు నాది.
తప్పు నీది కాదమ్మా, నాది. ఎస్, ప్రొహిబిషన్ పెట్టడం మొదటి తప్పు. బ్లాకులో మందు దొరుకుతుందని తెలిసి డబ్బు అందుబాటులో లేని నాలాంటి వాడు ఏం చేస్తాడు? ఇదిగో ఇలా అద్దె డబ్బు తాగేస్తాడు. Tell me whether I'm correct or not.
అమ్మా, మీ నాన్న ఫుల్లుగా మందు కొట్టాడు. ఇప్పుడు నేనేమన్నా అంటే నన్ను కొడతాడు. ఈ పూట గ్యాప్ ఇచ్చి రేపు వస్తా వస్తా. ఉబ్బా.
అబ్బా మ్యావ్.
ఓకే.
మేం వేరే కూరలు తెమ్మంటేనే పెద్ద లెక్చర్లు ఇచ్చావు, ఇప్పుడేమంటావు? యాభై రూపాయలు సినిమాకి వెళ్ళాలి.
వంద రూపాయలు చెప్పులు కొనుక్కోవాలి.
అద్దె రానందుకు వాడాడవాలి కానీ ఇది ఏడుస్తుంది ఎందుకే?
ఎందుకా? మీ కడుపున పుట్టిన పాపానికి. ఒంటి చేత్తో ఆడపిల్ల సంసారం ఈదుకొస్తూ ఉంటే ఆసరాగా ఉండాల్సింది పోయి ఒకటా రెండా ఐదు వందల రూపాయలు తాగొస్తారా? హాయిగా సంతోషంగా గడపాల్సిన వయసులో ఈ కుటుంబం కోసం రెక్కలు ముక్కలు చేసుకుంటోందండి. ఎంత జరిగినా ఒక్క పల్లెత్తు మాటైనా అందా మిమ్మల్ని? పైసా సంపాదన లేదు, మాకింత అన్నం పెట్టడం ఎలాగో చేత కాదు. తినే అన్నంలో దుమ్మ పోస్తారా? చిచి!
అమ్మా శాంతి, అమ్మా నేను చేసిన తప్పే, ముమ్మాటికి తప్పే.
నాన్న.
ఏదో తాగి చాలా రోజులైపోయిందని కొంచెం కక్కుర్తి పడ్డాను. కానీ మీ అమ్మ తిట్టిన తిట్లతోటి ఇక్కంతా దిగిపోయింది. ఒక వంద రూపాయలు ఇచ్చామంటే కనీసం క్వార్టర్ అయినా తాగొస్తా.
హలో.
హలో.
నన్ను గుర్తుపట్టలేదా?
గుర్తుపట్టాను.
పలకరిస్తే మొహం అలా తిప్పుకుంటారే మరి.
పరిచయాన్ని డెవలప్ చేసుకోవద్దని మీ ఫ్రెండ్ వార్నింగ్ ఇచ్చారుగా.
ఓ అదా, భలేవారండి, అది ఎప్పుడు అలా తమాషాగా మాట్లాడుతూనే ఉంటుంది.
అది సరే కానీ మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారు?
హైటెక్ ఇంటిగ్రేటెడ్ ప్రైవేట్ లిమిటెడ్లో. మీరు?
N I T computers.
IC.
ఇంతకీ మీరు మిస్సా మిస్సెసా?
ఎన్నో సంబంధాలు మిస్ అయిపోయినా మిస్ని. ఏమీ లేదండి, ఈ చెప్పులు నూట యాభై రూపాయలు పోసి కొన్నాను. వర్షంలో తడిస్తే త్వరగా పాడైపోతాయని. నా బస్సు వచ్చింది, నేను వెళ్తాను.
లలిలా ఆంటీ, ఇవాళ టిఫిన్ ఏంటి?
వేడివేడి ఇడ్లీలు, కొబ్బరి చట్నీ, కారపొడి, నెయ్యి, సాంబారు.
ఆ అబ్బో, కారప్పడే, ఆ సాంబారా? నేను తినచ్చా?
ఎన్నెన్న తిని బాబు.
Thank you aunty. మా మంచి ఆంటీ. ఆంటీ అంటే నాకు ఎంత ఇష్టమో. అది సాంబార్ పీకుతా చూడు. నా సా
అదేమిటో ఇడ్లీ తింటున్నావా?
అవును అంకుల్.
నీ అడ్రస్ టెలిఫోన్ నెంబర్ ఇచ్చావా?
దానికి దీనికి సంబంధం ఏంటి అంకుల్?
ఉందయ్యా. అయ్యో పాపం, ఎక్కడ పుట్టావో ఎక్కడ పెరిగావో.
దానికంత ఏడుపు ఎందుకు అంకుల్?
ఉందయ్యా. నువ్వు పేపర్ చదువుతావా?
డైలీ తెలుగు పేపర్ చదువుతాను.
మరదే, నిన్న ఇంగ్లీష్ పేపర్లో సైన్స్ కాలంలో ఇడ్లీల గురించి రాశారు.
అయ్యో, ఏం రాశారు?
ఇడ్లీల మీద ఇంగ్లాండ్లో పరిశోధనలు జరుగుతున్నాయట. ఆ ఇడ్లీలు తింటే ఇడ్లేమియా జపాటా కసాటా అనే రోగం వస్తుందట.
ఏమని? రోగమా?
ఆ ఇప్పుడు ఇడ్లీలో మినుము ఉంటుంది కదా, అదేనయ్యా మినుములో ఇనుము ఉంటుంది కదా కదా నువ్వు ఇడ్లీలు తినగానే ఆ ఐరన్ ఇనుము రక్తంలో చేరుతుంది.
మినుములు కాదు పెసలుంటాయా? ఆ ఇనుము ఐరన్ ఉంటుంది కదా.
అది చేరిన తర్వాత ఊరుకుంటుందా? తుప్పు పడుతుంది. ఆ తర్వాత ఆ తుప్పు నరాలకి పడుతుంది. ఆ తర్వాత నరాలు చచ్చుపడిపోయి పక్షవాతం వస్తుంది. ఆ తర్వాత ఆరేళ్ల పాటు మంచంలో తీసుకొని తీసుకొని ఆఖరిగా వన్ ఫైన్ మార్నింగ్ ఢామ్ అని ఇలా అయిపో, చచ్చిపోతావు. అబ్బాయి ఇదిగో పోన్లే పాపం, ఆకలి మీద ఉంటున్నావు, తిను తిను.
ఆగు. కసాటా బసాటా జఫా.
అవును మరి నిజమే. మరి మా ఆవిడ ఇవాళ ఇడ్లీలు తప్ప వేరే టిఫిన్ చేయదే.
అయితే పని చేస్తా, సాంబార్ తాగుతా.
ఏమిటది? సాంబారా?
ఏ సాంబార్లో పాయిజన్ ఉందా?
కాదు, సాంబారు మీద సౌదీ అరేబియాలో పరిశోధనలు జరిగాయి.
ఏం జరిగాయి?
సాంబారు తాగితే సడేమియా బూడేమియా అనే రోగం వస్తుంది. అది ఎలా ఉంటుందంటే,
వద్దు దేవుడోయ్, వద్దు బాబోయ్, వద్దు బాబోయ్. ఏంటండి మీరు తింటే మీకు రోగాలు రొట్టెలు రావా?
ఎందుకు రాదు, వస్తుంది. నాకు జీవితం మీద విరక్తి పుట్టింది, తొందరగా పోదామని ఇది తింటున్నా.
అలాగే నేను హోటల్కి వెళ్ళి ఏ గడ్డో తింటాను.
ఓకే.
బేరర్ హోటల్లో ఎన్ని రకాల టిఫిన్లు ఉన్నాయో అన్నీ తీసుకురాపో.
సార్, అలాగే సార్.
నువ్వేంట్రా అలా ఉన్నావు?
ఆ ఏం లేదురా, మొన్న మా తమ్ముడు వాళ్ళు ఊరెళ్ళాను. మా తమ్ముడు తెలుసుగా, అదే వెంకట్రావు.
వెంకట్రావు నా తెలియపోవడం ఏంట్రా?
కదా మరి. సరే, వాడిని అడిగి ఒక పదివేల రూపాయలు తీసుకొచ్చి ఆ శంకరం గాడి బాకీ తీర్చేద్దాం అని వెళ్ళాను రా.
వెళ్ళావా? అడిగావా?
అడిగాను. ఒరే, ఒక పదివేలుంటే సర్దు, వచ్చే నెల చీటీ పాడి ఇస్తాను అని.
ఏమంటాడు?
ఏమంటాడు? నా దగ్గర డబ్బులున్నాయి, కానీ నా పెళ్ళాంతో కూడా ఒక మాట అడిగి ఇస్తాను అన్నాడురా. ఇప్పుడు నీ పెళ్ళాన్ని అడిగి ఇవ్వటం ఏమిట్రా నువ్వు? అది కాదురా, నీ పెళ్ళాన్ని అడిగి ఇవ్వటం ఏమిటి? నీకు చదువు చెప్పించినప్పుడు నీ పెళ్ళాన్ని అడిగి చెప్పించారా? నీ కాలేజీ ఫీజులు నీ పెళ్ళాన్ని అడిగి కట్టారా? నీకు బట్టలు కావాలంటే నీ పెళ్ళాన్ని అడిగి కొన్నానరా? చెప్పలేరా? నీకు సైకిల్ కావాలంటే నీ పెళ్ళాన్ని అడిగి కొన్నానా? నీ ఉద్యోగానికి అప్లికేషన్స్ కి, పోస్టల్ ఆర్డర్స్ కి నీ పెళ్ళాన్ని అడిగి ఖర్చు పెట్టానరా? ఎరా, అలా అన్నాడు తప్ప అవునా కదా?
తప్పేరా?
తప్పని నెమ్మదిగా అంటావరా?
అంటే గట్టిగా అంటే ఎవరైనా వింటారేమోనని.
విన్నిరా విన్ని, ఈ లోకమంతా విన్ని. నాన్న పోయిన తర్వాత ఎంత గారాబంగా పెంచాను. నీ ఉద్యోగానికి లంచం కావాలంటే అప్పటికప్పుడు పడుతూ లేస్తూ కట్టానే. ఏ ఆ మాత్రం విశ్వాసం ఉండక్కర్లేదు నీకు? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నువ్వు మనిషివి కదూ, చీవు నెత్తురు సిగ్గు శరం ఉండక్కర్లేదు. అవన్నీ మర్చిపోయి ఈ రోజు డబ్బులు అడిగితే మా ఆవిడని అడిగి ఇస్తాను అంటే ఇదే ఆనందముల అనుబంధం అంటే? ఈ రోజు డబ్బులు అడిగానని కదా నీకంత చులకనైనాను. సర్లేరా, కానీ బాగుపడు, నువ్వే బాగుపడరా. ఈ రోజుతో నీకు నాకు రుణం తీరిపోయింది అనుకుంటారు. పోరా.
మీ తమ్ముడా అండి?
ఆ తమ్ముడే, పేరుకు మాత్రం తమ్ముడు.
డబ్బు విషయంలో అన్నేంటి తమ్ముడేంటి? ఎవరి డబ్బులు వాళ్ళే, ఎవరి జీవితాలు వాళ్ళే.
అంటే డబ్బంటే అంత ప్రేమ? కష్టపడి చదివించిన అన్నయ్యని కాదని పెళ్ళానికి అంత విలువిస్తావా?
తండ్రి లాంటి అన్నయ్యకి ద్రోహం చేస్తావా? నువ్వు ఒక మనిషివేనా? ఇలాంటి నమ్మక ద్రోహుల్ని వదలకూడదు.
చూస్తా.
ఏమండి, ఇక్కడ మావాడు ఉండాలి. బ్రహ్మం, ఒరే బ్రహ్మ, బ్రహ్మం.
నేను ఎక్కడే ఉన్నాను రా.
నువ్వా? ఏమిట్రా వెంటనే మేకప్ మార్చేసా?
మేకప్ మార్చడం నీ బొంద దరిద్రుడా. చుట్టూ ఉన్నోళ్ళు పిచ్చి కొట్టుడు కొట్టారు.
కొట్టారా? నాకు అస్సలు తెలియలేదురా.
నీకెలా తెలుస్తుందిరా? నీ ఎమోషనల్ లో పిచ్చి వాగుడు వాగుతావు కదా, అంత ఎమోషనల్ గా మాట్లాడమని ఎవరు చెప్పాడురా?
సారీరా. ఒరే, మంచి ఆకలి మీద టిఫిన్ చెయ్యి.
టిఫినా? ఇంకేం టిఫిన్ తింటాను రా, వాళ్ళు కొట్టిన దెబ్బలతోనే కడుపు నిండిపోయింది. హాస్పిటల్కి వెళ్దాం పదా. అమ్మా అయ్యా.
హలో.
హలో.
అబ్బా అమ్మా అబ్బా.
ఏమిటండి, ఏమైంది?
నా షూ సైజు నైన్ అండి, కానీ కష్టపడి ఏడు నెంబర్ షూ వేసుకుని ఒక గంట నుంచి నడుస్తున్నానండి. అబ్బో
మీ షూ సైజ్ నైన్ అయితే ఏడో నెంబర్ షూ వేసుకోవడం ఎందుకు?
అలా అడగండి చెప్తాను. మధ్యతరగతి జీవితాల్లో అన్ని కష్టాలే కదండి. అందుకని అసలు సుఖం అంటే ఎలా ఉంటుందో, పైసా ఖర్చు కాకుండా ఆ సుఖం ఎలా దొరుకుతుందో చెప్పమని మా ఫ్రెండ్ని అడిగాను. వాడు ఈ సలహా ఇచ్చాడు. సైజు కాని షూస్ వేసుకుని ఓ గంట నడిచిన తర్వాత షూస్ విప్పు, సుఖం అంటే ఏమిటో నీకే తెలుస్తుంది అన్నాడు. ఏం సుఖం అండి, చాలా సుఖంగా ఉందండి.
అమ్మో, ఎంత హాయి, ఎంత హ్యాపీనెస్! నా జీవితంలో ఇంత సుఖం ఎప్పుడూ ఎరగను.
వారండి.
మీకు ఎగతాళిగా ఉంది కదూ? అంతేలేండి, బరువులా బాధ్యతలా. మీలాంటి పొజిషన్లో నేనే ఉంటే మీకన్నా ఎక్కువే నవ్వేవాణ్ణి.
నేను ఇక్కడ ఎందుకు కూర్చున్నానో తెలుసా?
తెలీదు.
మా ఇంట్లో అమ్మ వాళ్ళు సినిమాకి వెళ్దామన్నారు. తీరా బయలుదేరే ముందు చూసుకుంటే ఒక టికెట్కి డబ్బు తక్కువైంది. ఎవరినొద్దనగలను? నాకు ఆఫీస్లో ఓవర్ టైం డ్యూటీ ఉందన్న అబద్ధం చెప్పి నేనే మానేశాను.